నమస్తే.
ఏ ఊరు సార్ మీది?
అదే ఇక్కడ అరసవల్లి.
అరసవల్లి. ఏం చేస్తుంటారు?
ఇదే బొమ్మలు ఫోటోలు సెక్షన్ వ్యాపారం.
వ్యాపారం చేస్తూ. ఓకే, ఎలా ఉంది సార్ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం పనితీరు?
ఇద్దరు పర్వాలేదండి. పర్లేదు, అన్ని స్కీములు కట్టిస్తాను అతను సార్, అన్ని చేస్తాను, పర్లేదు. వెళ్ళిపో.
గత ప్రభుత్వం పెన్షన్ కానీ ఏదైనా పథకాలు కావాలంటే లైన్లో ప్రభుత్వ హాస్పిటల్ లైన్లో నిల్చునే వాళ్ళు ఇప్పుడు
ఇతను వచ్చిన తర్వాత నిల్చుండేవారు అది. ఇతను అంటే మన కాల్ దగ్గరికి వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి.
ప్రతిదీ కాళ్ళ దగ్గరికే వస్తుంది. కొంచెం బెటర్మెంట్ అంటే ప్రజలకందరికీ ఈజీగానే ఉందంటారా?
పర్లేదు పర్లేదు, అది ఉంది, ఈజీగా ఉంది. వాళ్ళు వెళ్ళలేకపోయినా ముసలి కాల్ దగ్గర తెచ్చి ఇచ్చేస్తారు. అది ఈ హెల్పింగ్ నేచర్ బాగుంది వాలంటరీ వాళ్ళు మాత్రం.
మీ పిల్లలు చదువుతున్నారా?
అదురు ముగ్గురు, ఇద్దరు పాపలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. బాబు ఈ మధ్యన ఈ నెల 22వ తారీఖు పెళ్ళి.
మీరు చూసినంత వరకు ఇంత ముందుకు స్కూల్స్ విధానం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అది బాగుందండి, ప్రభుత్వం బాగా చేస్తాను. అది చేసిన పరిస్థితి బాగుందండి, పర్లేదు. అది
వైద్యం విషయంలో?
వైద్యం పర్లేదు చేస్తున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్ అని అది.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, భాస్కర్రావు అండి, అరసవల్లి.
ఏ ఊరు మీది? అరసవల్లి. ఓకే, ఎలా ఉందండి ప్రస్తుతం ప్రభుత్వం పనితీరు?
బాగానే ఉంది, పేదవారికి అందరికీ చూస్తున్నారండి, పర్లేదు. పథకాలు కూడా బాగానే అందుతున్నాయి మాకు కూడా.
మీకు ఏమేమి పథకాలు అందా ఇప్పటివరకు?
మాకు బాబు కూడా స్కూల్ ఫీజు కూడా కడుతున్నారు. అలాగే మాకు డ్వాక్రా కూడా రుణాలు అన్నీ అందుతున్నాయండి.
ఇంకా
మాకు పెన్షన్ వస్తుంది సార్. నాకు ఆరోగ్యం బాగోలేదు, నాకు పెన్షన్ కూడా ఇస్తున్నారు.
ప్రతిదీ మీకు ఉపయోగపడుతుందని అంటారు.
ప్రతిదీ ఉపయోగపడుతుంది మాకు.
వాలంటీర్స్ వస్తున్నారా ఇంటికి టైంకి?
వారంటీ వస్తుంది. 5 గంటలకల్లా మాకు పెన్షన్ అందుతుంది, ఇంటికే తెచ్చిస్తున్నారు.
పెన్షన్ కూడా ఇంటికే తెచ్చిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఆఫీస్లో ముందు నిలబడి తీసుకునే పరిస్థితి ఉంది కదా.
గత ప్రభుత్వంలో అప్పుడు మా పెన్షన్ ఎలిజిబుల్ లేదులేండి. మా పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్పేవారు. లైన్లోకి వెళ్ళి 3 నెలలకి 2 నెలలకి పెన్షన్ ఇచ్చేవారు సార్ అప్పుడు. ఇప్పుడు బాగానే ఉంది సార్, ఇప్పుడు
ప్రతి నెల టైంకి వస్తుంది.
టైంకి వచ్చేస్తాం.
ఆరోగ్యశ్రీ వాడారా మీరు?
ఆరోగ్యశ్రీ ఇంతవరకు ప్రాబ్లం ఎట్లేదు,
దానివల్ల ఏమైనా ఇబ్బంది అయిందా? మంచిగా జరిగిందా మీకు?
మంచిగా జరిగింది సార్. మాకైతే ఇబ్బంది పెట్టలేదు, మాకన్ని మా ఫ్యామిలీ మొత్తం మంచి జరిగింది.
మంచిగా జరిగింది. కరోనా టైంలలో ప్రభుత్వం ఎలా పనిచేసిందండి?
కరోనా టైంలో సార్ మంచి ఇది చేశారు సార్. కరోనా టైంలో మాత్రం మాకు హెల్ప్ చేశారు సార్. అంటే ఆ రోజుల్లో డబ్బులు లేనప్పుడు ఆ వసతి దీవెన అవన్నీ ఇవ్వడం వల్ల మాకు హెల్ప్ అయింది,
వెళ్ళిపోయింది. జగన్ గారి పాలన బాగానే ఉందంటారు.
బాగుంది.
వచ్చే ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
మాకు జగన్ గారు రావాలి సార్. ఈ పథకాలు మరి ఎవరు వచ్చినా చేయలేరు సార్.
మరి చంద్రబాబు నాయుడు 6 పథకాలు ప్రవేశపెట్టి మళ్ళీ
ఏంటి సార్ ఇంతకుముందు ఇచ్చారు ఏంటి సార్? ఎన్ని ఎంతకుముందు పథకాలు పెట్టలేదు ఏంటి? ఏ పథకం మాకు అందింది? ఏది అందలేదు.
ఎలా ఉందమ్మా జగన్ గారి ప్రభుత్వ పాలన ఇప్పుడు?
పర్వాలేదమ్మా, బాగానే ఉంది.
మీరు ఏమేమి లబ్ధి పొందారు ఆయన పాలనలో?
మేము మా ఆయన చచ్చిపోయినప్పుడు 2 లక్షలు ఇచ్చారు. మళ్ళీ మాకు పొదుపులు అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ పెన్షన్ కూడా వస్తుంది. పర్వాలేదమ్మా, మాకు మట్టుగా అందరికీ పర్లేదు. కొంతమంది తీసుకునే తినలేదు అంటున్నారు. పర్లేదు,
అందరికీ బాగానే ఉందని అంటారు.
బాగానే ఉంది.
వాలంటీర్ వ్యవస్థ ఇంటికి వచ్చి
వస్తారమ్మా. మరి మేము తలుపు తీయకుంటే అలా వచ్చి తలుపులు కొట్టి డబ్బులు ఇచ్చే రోజులు ఉన్నాయి.
ఇంత ముందు కనంటే మీరు లైన్ లో నిలబడి తీసుకునేది కదా, ఇప్పుడు ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా, ఎంత మీకు?
ఇస్తున్నారు. ఏం ఇబ్బంది లేదమ్మా, అంతా బాగానే ఉంది. ఒకటి కొంతమంది తీసుకొని తీసుకోలేదు అని అంటారు, అదే బాధ ఉంటది.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు 6 పథకాలు ప్రవేశపెట్టి మళ్ళీ మిమ్మల్ని అభివృద్ధి వైపు నడిపిస్తామని
ఎన్ని చేసినా ఇటే ఉంటామమ్మా, అటు ఉండము. మా పిల్లలు కూడా
పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమన్నా ఉండొచ్చా అమ్మా? ఇప్పుడు
ఏటో మా తెలియదమ్మా.
వచ్చే ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుంది అనేసి మీ ఉద్దేశం?
మళ్ళీ ఇతను వస్తేనే మంచిది.
ఎందుకు?
పేద రోదా చూస్తారు కదా. ఎవరు అవని అమ్మ, వాళ్ళు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే పేదలు చూస్తే అదే చాలు.
మీ పిల్లలు చదువుకుంటున్నారా?
ఇద్దరు పాపలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మరి ఆ పెన్షన్ డబ్బులు మరి దీని మీద ఆధారప, మాకు ఇంకేం ఆధారం.
మీరు చూస్తుంటారు కదా మీ ఊర్లో ఇప్పుడు ఆ స్కూల్స్ అవి
అంతా బాగుందమ్మా. పర్వాలే,
ఇంత ముందు కనంటే ఇప్పుడు స్కూల్ వ్యవస్థ.
పర్వాలే, బాగానే ఉంది.
కృష్ణ ప్రభు.
మీ పేరండి?
నా పేరు కుముద కృష్ణ సార్, శ్రీకూర్మం
ఏ ఊరండి? శ్రీకూర్మం. చెప్పండి, ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
ప్రస్తుతానికి ప్రభుత్వం జగన్ ప్రభుత్వం రావడం చాలా బాగుంది. అందరికీ పేదవాళ్ళకి అందరికీ కూడా సౌకర్యం జరిగింది. ఆటో డ్రైవర్లు అందరికీ మంగళూరుతో సహా అందరికీ సహకారం జరిగింది. ఇంక దానికన్నా ఉత్తమం ఇంకా లేదు.
వారు ప్రవేశపెట్టిన పథకాల్లో మీకు నచ్చింది ఏంటి?
అన్ని పథకాలు నచ్చింది సార్, అన్ని పథకాలు నచ్చింది. ఏది నచ్చలేదు కాదు.
మీరు
పేదవాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వడం కూడా నచ్చింది. పేదవాళ్ళకి అన్ని సహకారం కూడా, స్కూల్ పిల్లలు బడికి వెళ్ళని స్కూల్ పిల్లలు కూడా అమ్మఒడి కూడా నచ్చింది. అన్నిటి బాగుంది సార్. ఇంకా ఏ ప్రభుత్వం కూడా 5 సంవత్సరాలు ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. ఏ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా చేయలేదు ఇంతవరకు. కనీసం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 10 సంవత్సరాలు అనుకోండి, 10 సంవత్సరాలు చేసిన ఏ ప్రభుత్వం కూడా చేయలేదు ఇంతవరకు. ఇలాంటి ప్రభుత్వం చేసిన దానికి ఇంకా దానికి సౌకర్యం ఇంకా చేయకపోతే మరి వేస్ట్, మనిషి జన్మ వేస్ట్. అలాంటి సౌకర్యం చేయకుండా చేయకపోతే ఆయనకి మాత్రం ఫస్ట్కి రావాలి సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు 6 పథకాలు ప్రవేశపెట్టి మళ్ళీ వచ్చే ఎన్నికలు,
మరి ఏదైనా అప్పే చేయాలి కదా. ఆ పౌల మీద తీస్తారు, ఏడు తగ్గించేస్తారు, ఏడు తగ్గించలేరు, ఏడు తగ్గించేస్తారు అంతే. ఆ భారం మన మీదకి వేస్తారు. ఏమంటే ఆ పథకం ఈ పథకం, ఎంతకుముందు ఆయన ప్రభుత్వం నుండి ఏ పథకం చేయలేదు, ఏమి పథకం చేశారు, చేయలేదు కదా. అన్ని సంవత్సరాలు చేశారు, ఏ పథకం చేశారండి? వాళ్ళ సౌకర్యం గురించి వాళ్ళు చేశారు, వాళ్ళ తల గురించి వాళ్ళు చేశారు. ప్రజలకు ఏమైనా చేశారండి? చేయలేదు.
ఎలాగుంటుంది మరి దానికి? అదే పరిస్థితి.
ఇప్పుడు విస్తృతంగా వినిపిస్తున్న ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న కారణం ఏంటంటే జైలుకి వెళ్ళి వచ్చాడు, లక్ష లక్షల కోట్లు అక్రమంగా సంపాదించాడు అనేసి ప్రచారం చేస్తున్నారు. దానికి ఏమంటారు?
అది పొట్టి మాటలు అనమాట.
ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, బీజేపీ అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ మీద పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు కదా, ఏమైనా నష్టం జరిగే
ఇదేని నష్టము జరగవలసిన పని కూడా లేదు. ఎందుకంటే ప్రజలు మొత్తం కూడా సపోర్ట్ జగన్ మీద సపోర్ట్ ఉందండి. ప్రస్తుతానికి కూడా బాగుందండి. ఇంకా ఎంత ముందు ఏంటంటే చెప్పలేము, ఏ పథకం పెట్టినా కూడా ఆడండి. జగన్ పథకం మాత్రం బాగుంది, పేదలకు కూడా సహా బాగుందండి. ఇది
వాలంటీర్స్ వ్యవస్థ మీరు మీ ఊర్లో బాగానే ఉందా?
వాలంటీర్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంది. ప్రభుత్వం ఏమన్నా తేడా కూడా లేదు ఇంతవరకు. ఏదంటే వితాండవాదుగా ఇవన్నీ చెప్తారనమాట, అది చేయలే, ఇది చేయండి, అది చేయండి, ఇది చేయండి అని అంటారు, అంతేగాని దాని తప్ప ఏం లేదు.
కరోనా సమయంలో ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ఏంటి?
బాగుంది సార్, బాగుంది. ఇంక దానికన్నా ఇంకో చేయలేని పని లేదు, చాలా బాగుంది కూడా.
వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుందని మీరు
మాకు దృష్టి మాత్రం జగన్ వస్తే బాగుంటుంది సార్. ప్రజలు పేదలు కూడా బాగుంటుంది, అందరూ కూడా బాగుంటుంది. ఎందుకంటే
ఇప్పుడున్న పరిస్థితుల్లో వచ్చే ఎలక్షన్స్ లో ప్రజలు ఎన్నికల సమయాన ఏ విధంగా ఆలోచించాలంటారు?
అంటే ఆలోచించడం అంటే జగన్ రావాలని ఆలోచించాలి.
ముందుకున్న ప్రభుత్వంలో స్కూల్ వ్యవస్థ ఎలా ఉంది? ఇప్పుడున్న ప్రభుత్వం
ఇప్పుడు స్కూల్ బాగానే ఉంది సార్, అన్ని ఇంగ్లీష్ మీడియం కానీ సౌకర్యాలు కానీ అన్నీ బాగానే ఉంది సార్. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి కూడా తెలుగు పిల్లలు కూడా, తెలుగు రావాల్సిన పిల్లలు కూడా ఇంగ్లీష్ అవుతుందండి. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వెళ్ళాలని భయం కూడా వేయడం లేదండి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ చదవాలంటే ఇంట్రెస్ట్ వస్తుంది అందరికీ. దేనికి ఇంట్రెస్ట్ వస్తుంది? ఇంగ్లీష్ మీడియం అవుతుంది, ఇంగ్లీష్ సౌకర్యం ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ వస్తుందండి.
వైద్య విషయం ఎలా ఉందంటారు?
వైద్య విషయము బాగానే ఉంది సార్. నేను చెప్పాను కదా, ఆయన పరిపాలన అన్నీ బాగానే ఉంది సార్, 100% బాగున్నాయి సార్. దానికన్నా ఉత్తమం ఇంకేం లేదు సార్. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ సౌకర్యం రాదు సార్. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, పవన్ కళ్యాణ్ వచ్చినా కూడా రాదు సార్, జగన్ వచ్చి చంద్రబాబు నాయుడు వచ్చినా కూడా రాదు సార్, ఆ సౌకర్యం రాదు సార్. అది.
ముందు ఇది లేదు, అవినీతి అనేది లేదు. ప్రతి వాళ్ళ ఇంట్లో డబ్బులు కరెక్ట్గా పడుతున్నాయి. అది ఇన్నాళ్ళు ఏంటంటే లంచం లంచం లంచాలు ఉంది. ఇప్పుడు లంచం అనేది లేదు. ప్రతి దానికి బాగానే ఉంది. పిల్లలకి అమ్మ ఒడి పడుతుంది, ఇల్లు స్థలాలు ఇచ్చాడు, నెలకు 10,000 రూపాయలు కొట్టుకి అద్దె ఇచ్చాడు. అన్నీ బాగానే ఉన్నాయి. డ్వాక్రా లోన్లు పడుతున్నాయి, మాఫీలు సంవత్సరం సంవత్సరం పడుతుంది, అన్నీ పడుతున్నాయి. పెంచడానికి పర్లేదు, బాగానే ఉంది.
మీరు లబ్ధి పొందారా?
అన్నీ పొందాం.
ఏమేమి తీసుకున్నారు మీరు?
ఇల్లు స్థలం ఇచ్చాడు, లోన్ ఇచ్చాడు, మాఫీ డబ్బులు వచ్చేవి, 45 సంవత్సరాలు వచ్చేవి, అన్నీ వచ్చాయి. పెన్షన్, మా నాన్నగారికి పెన్షన్ కూడా 60 సంవత్సరాలు అయితే అవి బెల్ల కొట్టినట్టు ఇచ్చేసారు. ఎన్నాళ్ళు ఏంటంటే ప్రతి దానికి తిరిగోడు. ఇప్పుడు ఏంటంటే అవి ఏంటి అక్కలేదు. అప్పుడు మా నాన్నమ్మ గారికి 200 రూపాయల పెన్షన్కి ప్రతి పంచాయతీ ఆఫీస్కి 3 దఫాలు తిరిగోడు రిక్షా మీద. ఆ రిక్షా మీద తిరిగితే ఒక అటు నుండి 10 ఇటు నుండి 10 ఇస్తే 60 రూపాయలు అయిపోయేది ఆ 200కి. ఇప్పుడు అడగలేదు, ప్రతి కరెక్ట్గా పడిపోతుంది, సెల్లో పడిపోతుంది, మెసేజ్ కూడా వస్తుంది.
అది వాలంటీర్ చాలా బాగుంది.
వాలంటీర్ వ్యవస్థ
ఇంటింటికి వచ్చి బియ్యం, రేషను, మళ్ళీ మెడికల్వి ఏదైనా పరిపాలన కావాలన్నా, ఇల్లు స్థలాలు కావాలన్నా, ఏవైనా అప్లికేషన్లు పెట్టాలన్నా కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ అవినీతి అనేది లేదు,
అవినీతికి తావలేదంట.
లేదు.
మీ పిల్లలు చదువుతున్నారు?
మా పిల్లలు చదువుతున్నారు, బోర్డు స్కూల్లో చదువుతున్నారు. ఫస్ట్ సంవత్సరం 15,000 ఇచ్చారు, రెండో సంవత్సరం 13,000 ఇచ్చారు, ఈ సంవత్సరం మళ్ళీ 13,000 ఇచ్చారు.
ఎలా ఉందంట విద్య చెప్పే విధానం?
విద్య బాగానే ఉంది. ఇంగ్లీష్ మీడియం బుక్స్, ఫోటో ఇవి, బ్యాగులేటి, బూట్లేటి, ట్రైలేటి, అన్ని రకాలు డైరీలు. ఒక బుక్ కొనాలంటే, నోట్స్ కొనాలంటే 50 రూపాయలు. అలాంటిది అలాంటి 12 వేసి ఇస్తున్నాడు. బ్యాగులు ప్రతి సంవత్సరం బ్యాగులు, ప్రతి సంవత్సరం బట్టలు. అది
భోజన వసతులు ఎలా ఉన్నాయి?
భోజనం మామూలుగా ఉంది, అది కొంచెం మారిస్తే బాగుంటుంది. అది మళ్ళీ చెక్కీలు ఇస్తున్నాడు, పిల్లలు ఇంటికి తెస్తున్నారు, అన్నీ బాగానే ఉంది.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుండు?
మళ్ళీ జగనే వస్తారండి, జగనే వస్తారు.
జగనే వస్తారు. ఇప్పుడు అందరూ అన్ని పార్టీలు కలిసి జగన్ మీద పోటీకి సిద్ధంగా ఉన్నాయి కదా.
అవి ఎంతమంది వచ్చినా మరి జగన్ ముందు పరిపాలన బాగుంది, అన్ని రకాల సదుపాయాలు బాగున్నాయి. ఇన్నాళ్ళు ఎక్కడికైనా ఓ రేషన్కి వెళ్ళాలంటే ఒక రోజు కూలి మానేసి ఉండేవారు, అలాంటిది మన ఇంటికి తెచ్చిస్తున్నాడు. ఒక రేషన్కి వెళ్ళాలంటే కూలి మానేసేవారు ముందు, ఇవాళ రేషన్ ఇస్తారు అనేసి. ఇప్పుడు అలా కాదు, ఇంటికే తెచ్చి ఇచ్చేస్తున్నాడు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రభావం ఏమన్నా ఉండొచ్చు అంటారా?
మరి లేదు సార్, మరి ఎంతమంది వచ్చినా మరి లేదు. జగన్ పరిపాలన బాగుంది, వాళ్ళ నాన్నగారి వల్ల అతనికి పేరు వచ్చింది బాగా.
ఎలా ఉందమ్మా ఇప్పుడు జగన్ గారి పాలన?
పర్వాలేదు, బాగానే ఉంది.
అన్ని పథకాలు
నాకైతే 2 సంవత్సరాలు వచ్చింది 15,000. కాపు మేము తెలగాలం, కాపు నేస్తం 2 సంవత్సరాలు వచ్చింది 15 15. మరి అక్కడి నుంచి మరి వయసు అయిపోయిందని చెప్పి ఇవ్వలేదు. మరి అదే వయసు అయిపోయిన ఓటేయడానికి హక్కుదారులం కానీ డబ్బుకు హక్కుదారులం కాదు కదా.
పింఛన్ వస్తుందా?
పెన్షన్ లేదండి, మా ఆయన గారికి వస్తుంది.
మీ ఆయన గారికి వస్తుందా? ఎంత వస్తుంది?
3,000 అంటే మొన్న 3,000 చేశారు, ముందు 2,500 నుండి అతనికి వస్తుంది. అలా 250 పెరిగింది, ఇప్పుడు 3,000 పెరిగింది.
ఓకే. వాలంటీర్ వ్యవస్థ ఎట్లా ఉందమ్మా?
వాలంటీర్ పర్వాలేదు, మా వాళ్ళ ప్రతి విషయం చెప్తున్నారు.
ప్రతి ప్రతి నెల ఇంతకుముందు కానంటే ఏదన్నా మీకు గవర్నమెంట్ నుంచి ఏ సర్టిఫికేట్ కావాలన్నా లేకపోతే రేషన్ కావాలన్నా లైన్ లో నిల్చునే వాళ్ళు కదా, ఇప్పుడు మీ ఇంటికే వచ్చేస్తున్నారు.
ఏటి లేదు మాకు,
తేడా ఏమన్నా మంచిగా అనిపిస్తుందా?
ఏటి లేదు, పర్వాలేదు.
పర్వాలేదా?
రైస్ అన్ని కరెక్ట్గా వస్తున్నాయి, రైస్ కానీ అన్ని కరెక్ట్గా వస్తున్నాయి.
కరెక్ట్గా మీ ఊర్లో రోడ్ల విషయం కానీ లేకపోతే వాటర్
రోడ్లు మరి చూడక్కర్లేదులేండి, గోతులే, మేదరీదల్లా గోతులే. రోడ్లు మాత్రం బాగలేవు.
వాటర్ వాటర్ పర్వాలేదు.
వాటర్ పర్వాలేదు. వాటర్ పర్వాలేదు. వాటర్ ఇష్టసరం దారులు వస్తుంది, ఇంటింటికి కొలయలు కదా, పర్వాలేదు.
ఆరోగ్యశ్రీ ఉందా మీకు?
ఆరోగ్యశ్రీ ఉంది కానీ లేదు ఇంతవరకు వాడలేదు.
వాడారా మీరు?
ఆ భగవంతుడి దయవల్ల ఆరోగ్యం బాగుంది, మేము ఏంటి వాడలేదు ఇంతవరకు.
ఇది కరోనా టైంలో మీకు సరైన టైంలో అన్ని మెడిసిన్స్ ఇవ్వడం కానీ సరుకులు కానీ
ఏ మెడిసిన్ మేము వాడలేదు సార్. మేము మా ఆరోగ్యం బాగుంది, మేమేమి వాడలేదు.
మీరు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి టైంకి వచ్చిందని
ఒక ఇద్దరికి, ఒక ముగ్గురికి వచ్చింది, వాళ్ళ ముగ్గురికి మరి తీసుకెళ్ళిపోయారు కదా, మా ఈదిలో ఉంచలేదు. పర్వాలేదు, వాళ్ళే బాగానే చేసి వచ్చేసారు.
సరే,
ఏం అలాంటి డోకా గట్ట ఏం జరగలేదు మా ఈదిలోన.
సరే,
మీకు అబద్ధం ఎందుకు చెప్పాలా?
అలాగే. Thank you.
Please subscribe Dot News.